రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జై కాంగ్రెస్.
తీసిన తీసిన తీసిన.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వదిలాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు రుణమాఫీ రెండు లక్షలు మాఫీ చేస్తాం, మా గౌరవ గవర్నమెంట్ అధికారంలోకి వస్తా అని చెప్పేసి ప్రకటించినందుకు వారి మాటకి విలువనిస్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలతోటి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేసిన అన్యాయాన్ని, అక్రమాలని, రైతుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని రైతుల పడుతున్న బాధలని చూసి ఈరోజు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. దాదాపుగా నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్లతోటి ఈరోజు రుణమాఫీ జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో పదహారు వేల కోట్లు రుణమాఫీ చేసేందుకు ఆపసోపాలు పడ్డ కేసీఆర్ గారు కనీసం సగం మంది రైతులకు కూడా ఆ రోజు లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేక ఆ ప్రభుత్వం చితికిల పడ్డది. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి గారు ఒకే దఫాలో మొత్తం రెండు లక్షల రుణమాఫీని ప్రకటించినందుకు రైతులందరూ కూడా యావత్ తెలంగాణలో ఈరోజు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. ఆగస్టు పదిహేను లోపు నలభై ఎనిమిది మంది లక్షల రైతులకు రుణమాఫీ జరుగుద్ది. అదేవిధంగా పంటల బీమా కొరకు చట్టం తీసుకొచ్చిండ్రు. పంటల బీమాని ఈరోజు ప్రభుత్వమే డెబ్బై ఐదు శాతం పంటల బీమా కొరకు ప్రభుత్వమే చెల్లిస్తుంది, ఇరవై ఐదు శాతం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇప్పుడు రైతులు భయపడాల్సిన పని లేదు. అకాల వర్షాలు వచ్చినా, ఏ విధమైన పంట నష్టం జరిగినా రైతులు నష్టపోకుండా ఈరోజు పంట నష్టం కూడా వస్తూ ఉంది. అదేవిధంగా రైతు భరోసా కూడా పోయిన ప్రభుత్వంలో అనేక అక్రమాలు చోటు చేసినాయి. వందలు వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా అన్యాయంగా వాళ్లకు దారాదత్తంగా వేల కోట్లు దారాదత్తం చేసిన కేసీఆర్ ఇప్పుడు అట్లా చేయకుండా అర్హులైన రైతులందరికీ కూడా, ముఖ్యంగా పేద రైతులని దృష్టిలో పెట్టుకొని రైతు భరోసా కూడా విధి విధానాలు ఖరారు అవుతూ ఉన్నాయి. వచ్చే నెల నుంచి రైతు భరోసా కూడా వస్తుంది. అదేవిధంగా పంటల బీమాతో పాటు ఈరోజు మొన్న ఒక చట్టం కూడా తెచ్చిర్రు, ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక చట్టం కూడా తెచ్చిర్రు. ఎవరు నకిలీ విత్తనాలు కొన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి రైతులను కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.
రాజీవ్ భవన్లో విలేకరుల సమావేశంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో మరి రైతు రుణమాఫీ చాలా ముఖ్యమైనది. మరి ఏదైతే వరంగల్లు జిల్లాలో రైతు డిక్లరేషన్ మీటింగ్ పెట్టి రాహుల్ గాంధీ గారు రుణమాఫీ ప్రకటించడం రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆ విధానంలోనే ఈరోజు రెండు లక్షల రుణమాఫీ ఒకే దఫాగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి నిరూపించుకున్న మాట ఇది వాస్తవం. మరి రేపు ఏదైతే హామీలు ఇచ్చిందో దశల వారీగా అన్నీ ఇచ్చుకుంటూ పోతుంది. ఇచ్చిన మాటకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులు ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఉండ్రు.
ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతు వారీగా నలభై ఎనిమిది లక్షల మందికి ఏకధాటిగా రెండు లక్షల రుణమాఫీ ఇంతవరకు గత ప్రభుత్వం వల్ల కూడా కాంగ్రెసే చేసింది. టీఆర్ఎస్ పార్టీ మాటలు చెప్పుడే తప్ప ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అది కూడా కొందరికి ఏరి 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 చేసింది. ఇప్పుడు ఏకదాటగా నలభై ఎనిమిది వేల కోట్ల రుణమాఫీ ఈ ఇప్పుడున్న పరిస్థితులల్లా గవర్నమెంట్ అటు చేసిన మాట అన్నా మడవ తిప్పేది లేదని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ధైర్య సాహసాలతోటి రైతులకు ఈ రకమైన ఇచ్చినందుకు రైతులంతా ఎంతో ఉత్సాహంగా ఇదిగా ఉన్నారు. అట్టనే రైతు భరోసా కూడా ఆ త్వరలోనే వస్తుందని మీ అందరూ దుష్ప్రచారాలు చేస్తున్నారు. రైతు భరోసా వేస్తాడా, ఇది ఇస్తుండ అది ఇస్తుండని, అలాంటిది ఏమీ ఉండదు. వచ్చే నెలలో, అప్పుడు గతం వల్ల కూడా వచ్చే నెలలోనే పడ్డాయి, ఇప్పుడు కూడా ఈసారి కంపల్సరీ తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ ఏడు వేల ఐదు వందల మట్టి రైతు భరోసా వేస్తాడని అందరికీ ప్రజలకు అందరికీ తెలియజేస్తూ.
రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, మరి మహిళలకు ఫ్రీ బస్ కానీ, తర్వాత ఆరోగ్యశ్రీలో పది లక్షలు కానీ, ఇప్పుడు రైతాంగాన్ని మొత్తాన్ని కూడా గతంలో కేసీఆర్ గవర్నమెంట్లో రెండు సార్లు హామీలు ఇచ్చి, మరి రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చిండు, రెండు వేల పద్దెనిమిదిలో హామీలు ఇచ్చి ఏ ఒక్కసారి కూడా రైతులకు రుణమాఫీ చేయలే. మరి అలాంటి దురదృష్ట పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఈరోజు ఏకధాటిగా ఏకమొత్త కాలంలో రెండు లక్షల రూపాయలు సుమారు ముప్పై వేల యొక్క కోట్ల రూపాయలను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తానని ప్రకటించింది. మేము రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా వారికి పాలాభిషేకం చేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అన్న చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వం. మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఈ రోజు నిలబెట్టుకొని ఈరోజు రైతాంగానికి ఖచ్చితంగా రుణమాఫీ చేసింది. మరి రాబోయే ఖరీఫ్ సీజన్లో మరి రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, రైతుల కోసం ఈరోజు దేశవ్యాప్తంగా గతంలో చూసినట్లయితే గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు అరవై ఏడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. ఈ రోజు మళ్ళీ ఇప్పుడు చేస్తుంది. ఈ కల్లిబెల్లి చెప్పే కేసీఆర్ ని తీసి నేలకొట్టారు. మరి మోడీ ప్రభుత్వాన్ని కూడా బుద్ధి చెప్పాలి. ఈ పదేళ్ల మోడీ ప్రభుత్వంలో మరి ప్రభుత్వ పర సంస్థలన్నీ కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేశారు. ఈ రోజు నిన్ననే చూసినట్లయితే కేంద్రం నుంచి రాష్ట్రానికి ఒక పంపించారు, సింగరేణి వేలమేయండి అని చెప్పేసి. ఈ రోజు ఉన్న ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అమ్ముతానని చూస్తా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మా అధికార ఆదరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ.
రేవంత్ రెడ్డి గారికి ముందుగా శుభాకాంక్షలు. ఎందుకంటే వచ్చిన ఆరు నెలల్లోనే సంక్షేమ పథకాలు సాగర్ డ్యాంలో నీళ్ళే ఎలా అయితే వదిలితే ఎలా పరిగెత్తుతాయో అలా పరిగెత్తిస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు చేయలే. మరి రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా రైతులకు రుణమాఫీ చేయడం చాలా శుభసూచకం. అదేవిధంగా ఇవాళ రాజీవ్ భవన్లో పాలాభిషేకం చేస్తున్నాము. తెలంగాణ ప్రజలందరికీ, రైతులకి ఎప్పుడు కూడా అండదండగా ఉండేది ఒక కాంగ్రెస్ పార్టీ. రాబోయే ఎన్నికల్లో రైతులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఏదైతే వరంగల్లో డిక్లరేషన్ ఇచ్చిందో మాట ఇస్తే ఇవాళ తెలంగాణ రైతులు మొత్తం హర్షం వ్యక్తం చేస్తూ రైతులు ఆనందంలో ఉందంటే, ఒక మాట ఇచ్చి మాట కట్టుబడి ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ. నలభై నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసే ఏకకాలంలో రుణమాఫీ చేసేది కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పటికైనా బీఆర్ఎస్ దద్దమ్మలు అవాకు చవాకులు కాదు, మీరు ఎక్కడెక్కడ నా రోజైతే బీఆర్ఎస్ పార్టీ మొత్తం మూసుకొని కారు తుక్కు తుక్కు వాటి రిపేర్ పోతుంది. మిగతా ఎమ్మెల్యేలు కూడా రైతు రుణమాఫీ చూసి మొత్తం కాంగ్రెస్ లో జాయిన్ అవుతుర్రు. త్వరలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతుంది. రైతన్నలు మొత్తం కూడా కాంగ్రెస్ వైపే ఉండాలి. మాట ఇచ్చిన పేద ప్రజలు కానీ రైతులు కానీ సంపన్న వర్గాలు న్యాయం చేయాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే అయితే. మరి ఇక్కడికి వచ్చేసిన పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రైతులకు వాళ్ళ చరిత్రలోనే ఒక శుభదినంగా ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలా పకడ్బందీగా రైతులకు ఖచ్చితంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వంద రోజుల్లోనే వాస్తవంగా ఇది పని జరగాలి. ఎన్నికల కోడ్ రావడం వలన కాస్త ఆలస్యం అయ్యి ఏదైనప్పటికీ మరి రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేది సాదాసీదా విషయం కాదు. దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు దీని ద్వారా లబ్ధి పొందుతున్నారంటే మరి ప్రతి ఒక్క రైతుల గుండెల్లో కాంగ్రెస్ జెండా ఎప్పటికీ రెపరెపలాడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మిగతా పార్టీల గురించి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే తెలంగాణలో ఉంటుంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చూసి ప్రజలందరూ కూడా కేవలం స్థానిక సంస్థలు కానివ్వండి, మున్సిపాలిటీలలో కానివ్వండి, మిగతా ఏ ఎన్నికలు జరిగినా కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే విజయం సాధించబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ.